దేవునికి స్తోత్రములు. దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. అందరూ క్షేమంగా ఉన్నారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవాతి దేవుని యొక్క అపారమైన ప్రేమ అన్ని వేళల్లో మనల్ని ఆదరిస్తూ ఉన్నందుకే ఆయన కోట్లాది స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం సమూయేలు మొదటి గ్రంథము 7వ అధ్యాయము 3వ వచనం. పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. సమూయేలు గారు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్నారు. పట్టుదల కలిగి మీరు యెహోవా తట్టు త్రిప్పబడాలి. పట్టుదల అనేది ఏదైనా ఒక పని చేయాలన్నప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఆ పని అయ్యే వరకు కూడా నిద్రపోరు, తినరు. అదే ఆలోచనతో ఆ పని కొరకు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారనమాట అండి. మరి దేవుని సన్నిధిలో నీ హృదయవాంఛ కొరకే నీవు ప్రార్థిస్తున్నప్పుడు పట్టుదల కలిగి ప్రార్థిస్తున్నావా? ఆ కార్యం జరిగేంత వరకు నీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకొని ఎడతెగక ప్రార్థిస్తున్నావా? పట్టుదల అనేది కార్యం అవ్వాలి అంతే, అయ్యే వరకు కూడా పట్టుదల కలిగి ఉండాలన్నమాట. అలాంటి పట్టుదల దేవునితో ఉండాలి. యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. హల్లెలూయా. దేవునిని సేవించాలి మనం, దేవుని బిడ్డలుగా జీవించాలి. మీ హృదయములను యెహోవా తట్టు త్రిప్పండి. ఈ లోకంలో మనకి కావలసిన వాటి తట్టు కాదు, కానీ దేవుని సంతోషపరిచే కార్యాల్లో దేవుని వైపు త్రిప్పాలి మన హృదయం. దేవుని బిడ్డగా నువ్వు జీవిస్తుంటే నీ హృదయాన్ని దేవుని వైపు త్రిప్పు. సహోదరి సహోదర, పట్టుదల కలిగి ప్రార్థించు. మరి ఎప్పుడైతే నీవు పట్టుదలతో ప్రార్థిస్తావో నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తారు. హన్నా ఉంది, ఆమెకి పిల్లలు లేరు. వైరి ఎంతో గుచ్చి గుచ్చి బాధ పెడుతుంది. ఆమె కోపం రప్పిస్తుందంట. వైరి హన్నాకి కోపం రేపుతుందంట. అయినప్పటికీ దేవుని బట్టి సహించుకొని ఓర్చుకొని పట్టుదల కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించగా దేవుడు ఆమె హృదయవాంఛ తీర్చి మరి దేవుడు చక్కటి కుమారుని సమూయేలునిచ్చారు. కాబట్టి పట్టుదల కలిగిన ప్రార్థన అనుభవం నీకుందా? విశ్వాసం నీకుందా?
ఏదైనా నీకు తక్కువైనప్పుడు సనగడం, బాధపడటం, దేవుడు నాకు ఎందుకు ఇలా చేశాడని దేవునిపై అపనిందలు వేయడం మంచిది కాదు. మరి ఆత్మీయ జీవితంలో పట్టుదల కలిగి దేవుని వైపు తిరుగు సహోదరి సహోదర, దేవుడు నీ హృదయవాంఛలు తీరుస్తారు. వ్యాధి, బాధలు, కష్టాలు, నష్టాలు ఏమున్నా సరే, ఎన్ని ఇబ్బందులున్నా నీ దేవుడు నీ హృదయవాంఛలు తీరుస్తారు. కాబట్టి ఈ విషయంలో భయపడే పని లేదు. ప్రార్థన అనుభవాలు కలిగి ఉండండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఎంత గొప్ప దేవుడు తండ్రి, నీ ప్రేమకు అంతం లేదు ప్రభువా. నిజమే తండ్రి, మేము పట్టుదల కలిగి నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఎంతటి కార్యమైనా చేయగల సమర్థుడు, నీకు అసాధ్యం లేదు. పరిశుద్ధాత్ముడ సమూయేలు నీ సన్నిధిలో ఎంతో భక్తిపరుడు, పట్టుదల కలిగి ఆయన ప్రార్థనలు చేసినప్పుడు అద్భుతాలు చేస్తావు నాయన గొప్ప దేవ. అలాగే ప్రభువా, నమ్మకమైన దేవ, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, మీ దాసులను దాసులను కాపాడండి, విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. అంతరాత్మలు స్థిరపరచుకొని నీ వైపు చూసే హృదయాలు ప్రతి బిడ్డకు దయచే రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు యేసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇచ్చి మహిమ పొందండి. శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.